కీర్తనలు నలభై మూడవ అధ్యాయము ఐదవ వచనం ఈ రీతిగా రాయబడి ఉన్నది. నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఇంచుము, ఆయన నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయన్ను స్తుతించెదను. కావున ప్రియమైన వారలారా, సహోదరుడ సహోదరి, ఈ యొక్క దినమున నీవేళ ప్రతికూల పరిస్థితుల్లో కృంగిపోతున్నావు? ఈ యొక్క కష్టాల్లోనే, నష్టాల్లోనే, ఇబ్బందుల్లోనే నలిగిపోయి పోరాటాలలో పోరాటాల్లో మునిగిపోతున్నావా? ఇంతకాలం నుంచి నేను ప్రార్థన చేసిన దేవుని యందు నాకు జవాబు రావట్లేదని కృంగిపోతున్నావా? కృంగిపోయే పరిస్థితి ఉంటే ఇప్పుడే మా ఆ యొక్క పరిస్థితిని తీసివేసుకో. ఈ దినమునే దేవుని దగ్గరికి రా, మోకరించి ప్రార్థన చేయి, కన్నీరు కార్చి ప్రార్థన చేయి. ప్రార్థన చేసిన యెడల నీ యొక్క కష్టాలు, నష్టాలు, సమస్యలు, ఇబ్బందుల నుంచి తొలగించడానికి దేవుడు నీ పక్షాన ఉన్న దేవుడు, నీకు దగ్గరగా ఉన్న దేవుడు, నీకు రక్షణగా ఉన్న దేవుడు, ఆదరణగా ఉన్న దేవుడు. కావున ప్రియమైన వారలారా, నువ్వు శ్రమదినమున కృంగిన యెడల చేతగాని వాడు అగుదు అని వాక్యం సెలవిస్తుంది. కావున ప్రియులారా, ప్రియమైన వారలారా, నీవు ఏమాత్రం కృంగిపోయే పరిస్థితిలో ఉంటే ఇప్పుడు నీ యొక్క కృంగిపోయే పరిస్థితిని తప్పించే దేవుడు నీకు అండగా, ఆశ్రయంగా, దుర్గముగా, రక్షణ దుర్గంగా ఉన్నాడు. కావున ఆయన యందు నిరీక్షణ ఉంచు, నిరీక్షణ ఉంచి ఆయన కొరకు ఎదురు చూడు. ఆయన నిరీక్షణకు ఆధారమైన మన దేవుడు, నిరీక్షణ ఆధారమైన దేవుడు మనకు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం ఆయన యందు నిరీక్షణ కలిగి, ఆయన యందు మనం నిరీక్షణ కలిగి జీవించాలి. మన ప్రార్థన యందు పట్టుదల కలిగి జీవించాలి. కష్టాలు వచ్చినాయని, దుఃఖాలు వచ్చినాయని, వేదనలు వచ్చినాయని నువ్వు చింతించకుండా, దుఃఖపడకుండా, కృంగిపోకుండా ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థన చేయి. ప్రార్థన చేసే స్థితిలో ఉండు. ఆయనే మనకు రక్షణకర్త, మనకు ప్రొటెక్షన్గా ఉంటాడు, మనకు ఆదరించే దేవుడు, మనల్ని మనకు ప్రొటెక్షన్గా ఉంటాడు. నీ రక్షణకర్త, నీ కాపరి, నా కాపరి, సమస్త జనులకు కాపరి అయిన దేవుడు, మనకు రక్షణకర్త అయిన దేవుడు. కావున ప్రియమైన వారలారా, నువ్వేమాత్రం కృంగిపోకుండా నువ్వు ప్రార్థన చేయి, విశ్వాసం ఉంచు ప్రభు యందు. ఆయన నా రక్షణకర్త, ఆయన యందు నిరీక్షణ ఉంచు. ఇంకనూ నేను ఆయన్ను స్తుతించెదను అని లాస్ట్ మాట సెలవిస్తుంది వాక్యము. ఇంకనూ నేను ఆయన్ని స్తుతించెదను అంటే ఇంకనూ ఈ సమయం వరకు నువ్వు బ్రతికి ఉన్నావంటే కేవలం దేవుని మహింపరచడానికే ప్రియమైన వారలారా. మరి ఈ సమయం దేవుడు ఇచ్చాడంటే దేవుడు అనుగ్రహించిన ఈ సమయం నువ్వు పోగొట్టుకోకుండా, వ్యర్థంగా గడపకుండా దేవుని దగ్గర మొరపెట్టుకొని ప్రార్థన చేయి. నీ యొక్క కృంగిపోయిన స్థితుల్లోంచి విడిపించడానికి దేవుడు దగ్గరగా ఉన్నాడు, నీకు సమీపంగా ఉన్నాడు. కావున ప్రియమైన వారలారా, నువ్వు ఈ సమయాన్నే ప్రార్థన చేయి, ఈ సమయాన్నే కన్నీరు కార్చు, ఈ సమయాన్నే నీ కృంగిన స్థితుల్ని దేవుడి దగ్గర మొరపెట్టుకో. నీ పడిపోయిన స్థితిలోంచి లేవనెత్తడానికి, కృంగిన స్థితిలోంచి విడిపించడానికి దేవుడు నీకు తోడై ఉండి నడిపించి, పరిశుద్ధాత్ముడు నీకు తోడై ఉండి, నీ కుటుంబానికి తోడై ఉండి, నీ బిడ్డలకు తోడై ఉండి, నువ్వు చేస్తున్న పనులు నీ యొక్క ఆలోచనలకు తోడై ఉండి నడిపించును గాక. ఆమెన్.